నిర్మాణం చేయడానికి ఒక కోటి నలభై మూడు లక్షల రూపాయలు మనం శాత్రాజుపల్లిలో వెచ్చించుకున్నాం. మీ అందరి సహకారం కూడా దొరికిందన్నమాట సందర్భంగా చెప్తూ, ఆ తర్వాత జంక్షన్ మనం ప్రారంభం చేసుకునే క్రమంలో వచ్చినప్పుడు కొన్ని ఇంచుమించు పదిహేను లక్షల రూపాయలు అప్పుడు పాలకవర్గంలో ఉన్నప్పుడు పెట్టుకున్నటువంటి దానికి తీసుకొని ముందుకు పోయే క్రమంలో పేదలు ఇక్కడ అనేక మంది ఉన్నారంటే పేదలందరికీ ఒకటో వార్డు రెండో వార్డులో నలభై ఐదు మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకున్నాం. అందులో పదకొండు ఇండ్లు బస్ డిపో పక్కన ఇవ్వడం జరిగింది. మిగతా ఇక్కడ నిర్మాణం చేసుకునేటువంటి కార్యక్రమంలో అంటే ఇంచుమించు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వారికి కూడా ప్రభుత్వ పక్షాన ఈ శాత్రాజుపల్లికి సంబంధించి ఒకటో వార్డు రెండో వార్డు ఇంకా మూడో వార్డులో ఇరవై ఐదు మందికి ఇల్లు ఇచ్చిన అది లెక్క ఇందులో కలుపుకుంటే, ఎందుకంటే పార్ట్ కొంచెమే ఉంటుంది కాబట్టి. దాంతోపాటు ఈరోజు ఇక్కడ మనం ఏదైతే భూమి పూజ చేసుకున్నామో మూడు ప్రాంతాల్లో డ్రైనేజీల నిర్మాణాని కోసం మనం ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు మోహన్ చెప్పినట్టుగా ఓ రోజు రాత్రి శంకరయ్య గారు మరణించిండ్రు. తిరుపతి నా దగ్గర మిత్రుడు, సంఘస్వాములు అందరూ కూడా చెప్పి ఒకసారి పరామర్శించాలంటే సమయం వీలు చిక్కలేదు. ఓ రోజు రాత్రి పది బావుకు ఈ ప్రాంతంలో మేడిపల్లి జయించాల్సి వచ్చినప్పుడు వస్తా అని చెప్పి పది బావుకు రావడం జరిగింది. వీటికి వచ్చి కారు ఆపినప్పుడు చూస్తే అనేకమైనటువంటి నీళ్లు దుర్వాసన వస్తా ఉంది. అసలు ఏంటి ఈ నీళ్లు ఎన్ని వస్తున్నాయి, ఇంత దుర్వాసన ఏందని చెప్పంటే ఇక్కడ డ్రైనేజ్ లేదు, ఈ కాలనీకి డ్రైనేజ్ అవసరం అని చెప్పని వాళ్ళు చెప్పినప్పుడు నేను వెంటనే కమిషనర్ గారితో మాట్లాడి ఇది ప్రజలకు ఉపయోగపడేటువంటిది, సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ల వరకు ఈ కాలనీ మొత్తానికి డ్రైనేజ్ లేకపోవడం వల్ల డ్రైనేజ్ ప్రతి ఇంటి నుంచి వచ్చినటువంటిది రోడ్డు మీద రావడం జరుగుతూ ఉంది. తద్వారా అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ఈరోజు శానిటేషన్ సంబంధించి మనం తీసుకోవాలని చెప్పని ఇంచుమించు ఈ నాలుగు నుంచి ఐదు వందల మీటర్లు చేసేటువంటి క్రమంలో ఇంకా గ్రామ పెద్దలు ఇప్పుడు ఇక్కడ బస్ స్టాండ్ ఎదురు నుంచి వెళ్ళి ఇప్పుడు ఏదైతే ఆసుపత్రి నిర్మాణం చేసుకుంటూ అక్కడి నుంచి మర్రి చెట్టు వరకు కూడా ఒకటి డ్రైనేజ్ ఉంటే బాగుంటుంది అనేటువంటి మాట చెప్పినప్పుడు, ఇంకోటి కుర్మ కాలనీ అనుకుంటా, కుర్మ పల్లెకి సంబంధించినటువంటి దగ్గర కూడా ఉంది అని చెప్పని చెప్పినప్పుడు ఎంత అవుతుందో చూసి పెట్టండి, ఈ డ్రైనేజీ చాలా అవసరం అని చెప్పంటే ఇంచుమించు ఇరవై మూడు లక్షల రూపాయలు అది అంటే వారికి నిధులు పెట్టడం జరిగింది. టెండర్ కాబట్టి పనులు కూడా ఇప్పుడు ప్రారంభం చేసుకునే క్రమంలో ఒకసారి మీ అందరినీ కూడా కలిసినట్టు ఉంటుందని చెప్పి ఆలోచన ఈ రోజు మీ అందరి సమక్షంలో మనం శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగింది. అంటే ఇవన్నీ కలిపితే ఇంచుమించు నాలుగు కోట్ల మూడు లక్షల రూపాయలు ఈ మధ్య కాలంలో శాత్రాజుపల్లి ఒకటో రెండో వార్డుకు ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులు లెక్క అనే మాట సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకో కొన్ని విషయాలు, రెండు సంఘాలు కూడా కుర్మ కుర్మ సంఘము, కుమ్మరి సంఘమును, అదేవిధంగా కుర్మ సంఘం, రజక సంఘాన్ని కూడా మనం ఏదో నిధులుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మరి ముస్లిం సంబంధించినటువంటి వారి కోసం అడుగుతా ఉన్నాడు. అదేవిధంగా ఎస్సీ మాదిగ వర్గానికి సంబంధించిన పెద్దలకు కూడా కావాలని అడుగుతా ఉన్నాడు. కాబట్టి తప్పనిసరిగా వారు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం ప్రజలకు సంబంధించి ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కారం చేయాలి, దానికి నిధులు తీసుకురావాలని చెప్పిన లక్ష్యంతో పనిచేయడంతో ముందుకు పోతా ఉన్నాం. వేములవాడ పట్టణంలో కూడా మీరు చూస్తున్నారు, సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమం యాభై నాలుగు సంవత్సరాల కళ అని చెప్పి కొందరంటారు, యాభై సంవత్సరాల కళ అని కొందరంటారు. మేము రాజన్న భక్తులు వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఇరుకుదారులు వస్తున్నాయని చెప్పంటే అది కూడా మీ అందరి సమక్షంలో మరి వాళ్ళు ఒప్పించి మెప్పించి రోడ్డు వెడల్పు సంబంధించి కూడా ఈరోజు మనం కార్యక్రమం చేసుకొని పనులు కూడా ప్రారంభం చేసుకుంటున్నాం. రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించిన అంశంలో కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి అభివృద్ధి చేస్తామని ఇచ్చిన మాట హామీగా నీటి కుంటలకు మిగిలిపోయిన వేళ.